గుడివాడ ఎన్టీఆర్ స్టేడియం ప్రాంగణంలో గత మూడు రోజులుగా విక్టరీ బాప్టిస్ట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్న క్రీస్తు సువార్త సభలు మంగళవారం రాత్రితో విజయవంతంగా ముగిశాయి. ముగింపు సభల్లో ఎమ్మెల్యే కొడాలి నాని ముఖ్య అతిథిగా పాల్గొని క్రైస్తవ విశ్వాసులను ఉద్దేశించి ప్రసంగించారు. విక్టరీ బాప్టిస్ట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గత మూడు రోజులుగా పెద్ద ఎత్తున జరుగుతున్న సువార్త సభల్లో పాల్గొనే అదృష్టం కలిగినందుకు ఆయన హర్షం వ్యక్తం చేశారు. ప్రేమ, జాలి, దయ, కరుణ గుణాలకు ప్రతిరూపం క్రైస్తత్వమని ఎమ్మెల్యే నాని అన్నారు. నిత్యం యేసుప్రభును ప్రార్థించే సీఎం జగన్ రాష్ట్రంలో పేద వర్గాల ఉన్నతికి ఎంతో శ్రమిస్తున్నారన్నారు. ప్రభు ఆదేశించినట్లు రెండు లక్షల యాభై వేల కోట్ల నిధులను ప్రభుత్వ ఖజానా నుండి నేరుగా ప్రజలకు అందించిన వ్యక్తి సీఎం జగన్ అని ఎమ్మెల్యే నాని కొనియాడారు. నిత్యం ప్రజల కోసం పరితపించే సీఎం జగన్ కుటుంబానికి యేసుప్రభు ఆశీస్సులు ఉండాలని ఎమ్మెల్యే కొడాలి నాని ఆకాంక్షించారు. రాష్ట్రంలోని ప్రతి ఒక్కరి మత విశ్వాసాలకు అనుగుణంగా జరిగే ఆధ్యాత్మిక కార్యక్రమాలకు ఆటంకాలు లేకుండా చూడాలని సీఎం జగన్ ప్రభుత్వ యంత్రాంగానికి నేరుగా చెప్పారని ఎమ్మెల్యే కొడాలి నాని తెలియజేశారు. ఇంత పెద్ద ఎత్తున సభలు నిర్వహిస్తున్న అసోసియేషన్ సభ్యులను ఎమ్మెల్యే కొడాలి నాని అభినందించారు. ప్రార్థనల నిర్వహణకు తమకు ఎన్టీఆర్ స్టేడియం ప్రాంగణాన్ని సమకూర్చడమే కాక సభల విజయవంతానికి సహకారం అందించిన ఎమ్మెల్యే కొడాలి నానికి నిర్వాహకులు ధన్యవాదాలు తెలియజేశారు. అనంతరం విక్టరీ బాప్టిస్ట్ అసోసియేషన్ సభ్యులు, దైవ సేవకులు ఎమ్మెల్యే కొడాలి నానికి ఆత్మీయ సత్కారం చేశారు. తొలుత సభల్లో పాల్గొనేందుకు వచ్చిన ఎమ్మెల్యే కొడాలి నానికి క్రైస్తవ విశ్వాసులు కరచాలనాలు చేస్తూ తమ అభివాదాలు తెలియజేశారు. ముగింపు సభల్లో Victory Baptist Association convener Pandu Maddali, సభల organiser Shyambabu, Manda Suvarnababu, Gudivada market yard chairman Matta Nagamani, John Victor, Y S R C P రాష్ట్ర నాయకులు Vempati Simon, Christian cell zonal incharge K J Victor Paul, Bishop Appikatla Joshua, N T R stadium committee vice chairman Paleti Chanti, Vallurupalli Sudhakar, రాష్ట్రంలోని పలు ప్రాంతాలకు చెందిన దైవ సేవకులు, వేలాది క్రైస్తవ విశ్వాసులు పాల్గొన్నారు.
నా జీవితంలో ఎప్పుడైతే ప్రభువుకు నా హృదయాన్ని ఇచ్చానో అప్పటి నుండి ఎప్పుడు కూడా ఎన్నడూ ప్రభు నీ మార్గములో నీ ఉద్దేశ ప్రకారం మా చేసుకుంటే చేసుకో.
You see, he says here, if the eternity
ప్రయాణించేటువంటి నీ జీవితం బాగుండాలని ప్రభు వైపుకు తిరగమని ప్రభు మాట్లాడుతున్నాడు.
And he comes.
Matthew, Bobby, and Danny, thank you so much. Do convey our Christian greetings to all of your family members and church members. Thank you.
ఘనంగా జరిపించండి వారి ద్వారా వారిని, వారి కుటుంబాలను, దేవా వారి బిడ్డలను తండ్రి వారికి మీరు ఇచ్చిన మీ ఆధిపత్యంలో, మీ ఆధ్వర్యంలో, మీ అధ్యక్షతలో జరిగించినందుకు స్తోత్రం చెల్లిస్తూ మరి
He uses the term that we would use when we were plowing oxen or, or mules.
అయితే ఇక్కడ ఉన్నటువంటిది వారు చెప్పేటువంటి మాటల ఎడల
Text, It seems that the person that's uh, doing the talking is a southerner.
ఇక్కడ రాయబడింది వేరే యెషయా గ్రంథము యాభై ఐదవ అధ్యాయములో ఉన్నటువంటి గొప్ప వేడుకను గురించి ఉన్నటువంటి భారతీయులందరితో కలిసి ఉండడానికి, దేవుని వాక్యం చెప్పడానికి దేవుడు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నిజంగా దేవుని ఎంతగానో సంతోషిస్తున్నాను.
Isaiah. Giving
మేము వారికి సహాయం చేయడం జరిగింది.
Buy bicycles for the pastors to go to the rural areas to preach the gospel.
పండు మద్దాల గారు మరి మా అమెరికా దేశానికి వచ్చి మా సంఘములో దేవుని వాక్యాన్ని అందించి
Mandala for inviting me to come to India uh, and, and preach the Word of God.
నేను దేవుని వాక్యాన్ని
ప్లీజ్ అండి, అక్కడ వాళ్ళు ఎవరో అక్కడ ఉన్న వాళ్ళందరూ అక్కడ చేస్తున్నారు. అక్కడ త్వరగా ప్లీజ్ అండి, పోలీసు వారు కోఆపరేట్ చేయాల్సిందిగా కోరుతున్నాం. త్వరగా నా ఆధీనంలో తీసుకోండి. మరి ఎంతో సభలు సహకరించారు, ధన్యవాదాలు. అలాగే షాల్తో కూడా వారు ఘనంగా సన్మానిస్తున్నారు ఎమ్మెల్యే గారిని.
మీరు నడిపించారయ్యా, అందుకు వందనాలు ఆయన. ప్రతి అవసరాన్ని మీ మహిమ
ఈ సంగీత ప్రసాద్.
లోకము వైపుకు కనులు తిప్పక దేవుని నీతిపై దృష్టి ఉంచాలా. అందరి ముందర సాక్ష్యమివ్వాలా. పొందిన వేళలో వరకు చేయక అందరి ముందర సాక్ష్యం.
ఆ దేవదేవుడైనటువంటి ఆ యేసు ప్రభువు ఆశీస్సులు మీ అందరికీ నిండుగా నిండుగా ఉండాలని, మీ కుటుంబాలు, మీ ప్రాంతాలు, మీరందరూ కూడా ఆర్థికంగా, సామాజికంగా అన్ని రకాలుగా మీ పిల్లల్ని వృద్ధిలో తీసుకురావడానికి ఆ దేవుడైనటువంటి ప్రభు ఆశీస్సులు మీ అందరికీ లభించాలని చెప్పి, అదేవిధంగా ఒక క్రైస్తవుడు ప్రేమ, జాలి, దయ కలిగి ఉంటారన్నదానికి అనేక నిదర్శనాలు, అనేక ఉదాహరణలు మనం చూసాం. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రోజు కూడా ప్రార్థన చేసేటువంటి, ఆ ప్రభువుని పూజించేటువంటి వ్యక్తి.
పేద ప్రజల్ని బాగుండాలని చెప్పి వాళ్ళందరూ వాళ్ళ పిల్లల్ని మంచి చదువులు చదివించుకోవాలని, ప్రతి పేదవాడికి ఒక ఇల్లు ఉండాలని, ప్రతి పేద కుటుంబం ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఆర్థికంగా పైకి రావాలని చెప్పి వాళ్ళ పిల్లల్ని చదివించుకోలేనప్పుడు ప్రభుత్వమే ఆ పిల్లల్ని చదివించాలి మంచి స్కూల్స్లో అని చెప్పి, ఆరోగ్య సమస్యలు వస్తే ఆ సమస్యల నుంచి బయట వేయడానికి మంచి హాస్పిటల్స్, వైద్యం ప్రభుత్వమే అందించాలని చెప్పి గొప్ప మనసున్న వ్యక్తిగా ఇవన్నీ కూడా ఆయన ఆ ప్రభు ఆశించినటువంటి ఆదేశించినటువంటి ప్రతి పనిని కూడా నిర్వర్తిస్తూ ఈరోజు రెండు కోట్ల రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలని ఈ రాష్ట్ర ప్రభుత్వ ఖజానా నుంచి డైరెక్ట్గా పేద ప్రజలకి అందించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఆయనకి మీ ఆశీస్సులు, ఆ పైన ఉన్నటువంటి ఆ ప్రభు ఆశీస్సులు ఉండాలని చెప్పి ఆయన, ఆయన కుటుంబం, మీరు అందరూ కూడా మంచిగా ఉన్నతంగా జీవించడానికి ఆ దేవదేవుడైనటువంటి ప్రభు ఆశీస్సులు లభించాలని చెప్పి మేము చేసినటువంటి సహాయం ఇందులో ఏమీ లేదు. ఇది స్టేడియం గవర్నమెంట్ది.